ఏమా చెప్పండి,
పోలీసులు దౌర్జన్యంగా క్యాండిడేట్
1000 మందిని పెట్టారు ఇక్కడ కూర్చోబెట్టి. లేరని చెప్తే ఆ కట్టెన్ చాటున మేము తోసుకొని వస్తే నన్ను కూడా తోసేస్తే, నేను వాళ్ళని తోసేసి లోపలికి వస్తే వీళ్ళు కూడా నాతో పాటు వస్తే లోపల అందరూ దొరికి మమ్మల్ని చూసి పారిపోయారు. దొంగ ఓట్ల లిస్టులన్నీ దొరికినాయి, కొన్ని దొరికినాయి, కొన్ని లాక్కొని పారిపోయాడు వాడు. అయినా ఎంబడి పడి పట్టుకుంటే దొరకలేదు. అక్కడ ఒక 500 మంది ఉన్నారు, ఇంకా కూర్చొని ఉన్నారు, కొంతమంది పారిపోయారు, కొంతమంది ఇటు వెళ్ళారు. ఇది అడిగినందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నారు. చెయ్యి పెట్టి నన్ను నెట్టేశారు,
ఏం చేశారు మేడం?
చెయ్యి పెట్టుకొని నన్ను వెనక్కి నెట్టేశారు. ఒక మహిళ అని కూడా చూడకోకుండా. ఇన్ని దొంగ ఓట్ల, ఎంత అరాచకమా, ఎంత రౌడీజమా, ఎట్లాగే నా చేసేది? పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ ఉన్నారు. ఒక లేడీని ఇట్లాగేనా అరాచకంతో హింసించేది? అడిగానని నన్ను చెయ్యి పట్టుకొని వెనక్కి నెట్టేశాడు.
అసలు ఇక్కడ ఏం చేస్తున్నారండి? ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇది ప్రజాస్వామ్యం అంటారా? ఈ ప్రజాస్వామ్యంలో మనిషి ఇట్లాగేనా బతికేది? ఇన్నిసార్లు ఎలక్షన్స్ జరిగినాయి, 3 టైమ్స్. ఈ ఆల గోపన్న రాజ్యంలో ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి అరాచకమే జరగలేదు. ప్రజలు సుఖశాంతంతో భయం లేకుండా బతికారు. ఇది రాకముందే భయం మొదలైంది, భయాందోళన మొదలైంది, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, నీ సంగతి రేపు చెప్తా అని. నా సంగతి ఏం చెప్తా? చంపేస్తారా నన్ను, నా కుటుంబాన్ని? ఇంత బాధలో ఉండి బయటకు వచ్చాం మా కుటుంబం అంతా పిల్లలతో సహా. మా గోపన్నప్పుడు ఇట్లా జరగలేదు, ఏంటి ఈ పనులన్నీ అని వాళ్ళే మొత్తుకుంటున్నారు. ఒక్కొక్క రూమ్ లో చిన్న టిక్కీల్లో 2 బాక్సులు పెట్టి ఎలక్షన్ జరుపుతున్నారు. ఒక్క లైట్ సరిగ్గా లేదు. అడిగినందుకు ఇట్లా హింసిస్తారా?
వేలకి పైగా దొంగ ఓట్లు వేసిర్రు. దొంగ ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఉన్నారు చాలా మంది.
1000 మంది దొరికారు. నేను ఆఫ్టర్నూన్ చెప్పాను,
మేము పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి మెల్ల వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తారు. ఏమనంటే కళాకారులు అంటారు. కళాకారులు ఎప్పుడు వెళ్ళిపోవాలండి? 2 రోజుల కిందనే వెళ్ళిపోవాలా?
ఆఫ్టర్నూన్ చెప్పా,
ఇప్పటిదాకా ఎందుకున్నారు వాళ్ళు?
ఆఫ్టర్నూన్ చెప్పా నేను. 1000 మంది అన్నారు ఇక్కడ తిరుగుతున్నారు, వాళ్ళు పంపించేయండి రిక్వెస్ట్ చేశా నేను. కానీ ఇప్పుడు దొరికారు, పట్టుకున్నాం దొంగలను. ఇప్పుడు ఇక్కడ లోపలికి వచ్చి కట్టెను అడ్డం పెట్టుకున్నా, ఆ కట్టెను అడ్డం పెట్టాల్సిన అవసరం ఏంటి?
మొత్తం మీద.